ఇదేంటో తెలుసా? నెత్తళ్ళు.
బా
ఆంధ్ర వాళ్ళకి మెయిన్గా పెండ్లం అంటే ఏంటో, సో ఇది పెండ్లము.
ఏదైనా సాధించావు కదా. ఇప్పుడు నా పరిస్థితి అదే అయిపోయింది.
ఇందులో 3 శారీస్ ఉన్నాయి, మా వదినికి, నాకు, మా తోటి కోడలికి. శనగపప్పు,
వేరుశనగపప్పు కాదు అది,
వేపిన శనగపప్పు, వేపిన శనగపప్పు.
వేపిన శనగపప్పు అంటారు.
Hello hi everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు వీడియో ఏంటంటే మనకి నెక్స్ట్ అంతా శ్రావణ మాసం కదా అండి. శ్రావణ మాసం అంటే ఇంకా మనకి వరలక్ష్మి వ్రతాలు అవన్నీ స్టార్ట్ అవుతాయి కదా. అండ్ శారీస్ కావాలి కాబట్టి నా దగ్గర అయితే ఒక ప్యాక్ ఉంది. ఇది ఏంటంటే ఇందులో 3 శారీస్ ఉన్నాయి, మా వదినికి, నాకు, మా తోటి కోడలికి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడు వదిన వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మళ్ళీ మేము అక్కడికే వెళ్తాము. ఆ రోజు ఏంటంటే ముగ్గురు ఒకేలాంటి శారీస్ కట్టుకోవాలని ప్లాన్ చేశారు వదిన, అందుకే ముగ్గురికి ఒకేలాంటి శారీస్ తీసుకున్నాను. శారీస్ వచ్చాయి, ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయి, క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెప్తాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి నా ఫేవరెట్ పెండ్లం అంటే నెత్తలు కర్రీ కూడా చేస్తున్నాను. తర్వాత మా అమ్మ జంతికలు కూడా చేస్తుంది, అవి కూడా చూపిస్తాను. ఈరోజు వీడియో చూడండి. ఫస్ట్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటో చూపిస్తాను. సో ఇక్కడ 3 శారీస్ ఉన్నాయి, 3 ఒకేలా ఉంటాయి. ఎల్లో కలర్ అనుకున్నాం ఈ సారీ. మా వదిన ఎక్కడో చూసారంట, ఇలా కావాలి అంటే బుక్ చేశాను. సో నాకు ఈ కలర్ లేదు, ఎల్లో కలర్కి మంచి గోల్డ్ కలర్ జరీ వచ్చింది ఇదంతా. అక్కడక్కడ ఇది జుంకీస్ మోడల్ అన్నమాట. అయితే ఈ శారీస్కి ఇంకా కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది, కొంచెం ఇది ప్లెయిన్ శారీస్ ఉన్నాయి కదా. మా వదిన ఏం చెప్పారంటే కట్ వర్క్ లాగా శారీ మొత్తానికి ఇద్దాం మధు, దానివల్ల లుక్ బాగా అనిపిస్తుంది అన్నారు. ఇది శారీ ఇట్లా వస్తుంది మొత్తం. సో ఇది వచ్చి ఏమంటారు, కొంచెం టిష్యూ ఫ్యాబ్రిక్ లా ఉంది. కలర్ అయితే చాలా బాగుంది. అంటే రెడీ అయిన తర్వాత లుక్ కనిపిస్తుంది. ముగ్గురికి ఒకటే శారీస్. అండ్ దీనికి కట్ వర్క్ అది వేసిన తర్వాత ఫైనల్గా లుక్ చూపిస్తాను. ఈ శారీస్ వచ్చి నేను ఏంటి పట్టు సారీస్ బై సాయి అని ఒక పేజ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అక్కడ అన్ని హోల్సేల్గా ఉంటాయి. ఈచ్ వన్ సారీ వచ్చి నాకు 11,500 అయింది. కట్టుకున్న తర్వాత ఫైనల్గా లుక్ చూపిస్తాను. ఎందుకో మాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. తర్వాత నెక్స్ట్ నేను చేసే పెండ్లం కర్రీ చూడండి, మా అమ్మ చేసిన జంతికలు కూడా చూడండి. ఈరోజు ఏంటంటే మన ఆంధ్ర స్టైల్లో పెండ్లం నెత్తలు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా మందికి తెలిసే ఉండొచ్చు మన ఆంధ్ర వాళ్ళకి మెయిన్గా పెండ్లం అంటే ఏంటో. సో ఇది పెండ్లము, ఇందులో కంద కూడా ఉంటుంది, కంద వేరేలా ఉంటుంది, ఇది పెండ్లం. ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నా ఇక్కడ పెండ్లం గురించి, నాకు ఎక్కడా దొరకలేదు. అయితే మొన్న మేము రాజమండ్రి వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు ఏంటంటే కడియంలో మా అమ్మ చూసింది ఒక వెజిటేబుల్ మార్కెట్ ఉంటే, అందులో కొన్ని వెజిటేబుల్స్ను తర్వాత ఇంకో ఈ పెండ్లం అయితే తెచ్చింది. ఈరోజు సండే కదా, చికెన్ మటన్ ఎప్పుడూ తింటాం, అట్లా కాకుండా పెండ్లం కర్రీ చేసుకుందామని చెప్పి ఈరోజు అయితే నేను ఎలా చేస్తానో ఏంటో చూపిస్తాను. చాలా మంది తెలిసే ఉండొచ్చు, తెలియకపోతే ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. సో మీకు అందరికీ తెలిసింది ఇవన్నీ నెత్తళ్ళు పెండ్లము. అయితే ఇంకోటి ఏంటంటే పెండ్లం ఏంటంటే మనము పీల్ తీసేసిన తర్వాత కడుగు ఉంటుంది కదండి, కడుగులో వేసి ఒకసారి మంచిగా పిసికి కడిగేయాలి. తర్వాత మళ్ళీ 2 సార్లు వాటర్లో వేసి కడుక్కొని పెట్టుకోవాలి. ఎందుకంటే పెండ్లానికి కొంచెం జిగురు ఉంటుంది కదా, జిగురు పోవాలంటే కడుగులో వేస్తేనే జిగురు అనేది పోతుంది. సో ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను ఎలా చేస్తాను ఏంటనేది. సో ఫస్ట్ అయితే నెత్తళ్ళు వేయించుకోవాలి. నెత్తళ్ళు కూడా మేము మొన్న రాజమండ్రి నుంచి వచ్చినప్పుడే తీసుకున్నాము, రావులపాలెం దగ్గర. నెత్తళ్ళు అయితే నేను ఆయిల్లో వేయించేసాను కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగాలి. అయితే మనం పెండ్లం ఏంటంటే మామిడికాయ వేసి కూడా వండుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అది ఇంకోసారి వీడియోలో చూపిస్తాను. ఈరోజు సండే కాబట్టి కిషోర్ ఇంట్లో లేడు, బయట తినేస్తున్నాడు, అందుకే నెత్తళ్ళేసి వండుతున్నాము. ఇంకోసారి మామిడికాయ వండుతాను, టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. సో మనం ఎంత ఇక్కడికి వచ్చినా కానీ తెలియకుండా మనము కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాము ఆంధ్ర వంటలన్నీ. మా అయితే 99% అన్నీ ఆంధ్ర వంటలే. ఒక్కొక్కసారి మనం తినే వెజిటేబుల్స్ ఇక్కడ దొరకకపోతే ఫీల్ అవుతాము, అప్పుడు అక్కడికి వెళ్ళినట్టు తెచ్చుకుంటా నేనైతే. అయితే ఇందులో ఇంకోటి ఏంటంటే మనము సాల్ట్ వేయకూడదండి. సాల్ట్ వేస్తే అది ఏదైతే పెండ్లం ఉందో ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ బిగుసుకుపోతాయి. ఏంటంటే లాస్ట్లో దింపుతాం అన్నప్పుడు వేస్తే బాగుంటుంది, ముందే వేస్తే బిగుసుకుపోతాయి, అందుకే సాల్ట్ వేయట్లేదు. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అవైతే మగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు పెండ్లం ఏదైతే ఉందో ఇవి కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం టైం పడుతుంది, కస్స కస్సం అంటది ఇది.
సో పెండ్లో మగ్గిన తర్వాత బాగా ఇప్పుడు అందులో నెత్తళ్ళు వేసేసాను కదా, తర్వాత సరిపడా కారము కొంచెం పసుపు వేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా సాల్ట్ వచ్చి లాస్ట్లో వేస్తానని చెప్పి. ఎక్కువ కలిపితే నెత్తళ్ళు ఇడిపోతాయి కదా. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తా. ఇంకా ఇవి చూడడానికి అయితే బంగాళదుంపలా ఉన్నాయి. సో వాటర్ కూడా వేసేసాం కాబట్టి ఇంకా మనం దించే ముందు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ చాలా వరకు మగ్గిపోయింది పెండ్లం అయితే. ఒక 5 మినిట్స్లో అయితే 10 మినిట్స్లో ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. టేస్ట్ అయితే అసలు ఒక లెవెల్లో ఉంటుంది అంతే. సో కర్రీ అయితే అయిపోయింది. కొంచెం టైం పడుతుంది పెండ్లం ఉడకడానికి. ఒకవేళ మీకు ఏమైనా పాసిబుల్ అయితే కుక్కర్లో అయినా వండుకోవచ్చు ఒక 2 విజిల్కి అయితే. కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. సో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, మనం నెత్తళ్ళు వేసాం కాబట్టి ఇంకా అర్థం చేసుకోండి. ఒకసారి చూపించమా. సో ఇలా ఉడికిన దాంట్లో ఫైనల్గా ఇట్లా కొత్తిమీర వేసేసుకుంటే వేడి వేడి అన్నంలో మంచిగా కొంచెం కర్రీ వేసుకొని తింటే మామూలుగా ఉండదు. నన్ను అడిగితే నాన్ వెజ్ కానీ ఇవి చాలా బెస్ట్. బట్ ఏంటంటే మనం కొంచెం నాన్ వెజ్ తినడానికి ఎక్కువ అలవాటు పడిపోయాం కాబట్టి వెజ్ కొంచెం తక్కువ చేస్తున్నాము. మేమేంటంటే ఫర్దర్గా కొంచెం వెజిటేరియన్ ఎక్కువ తిందాము, నాన్ వెజ్ అవాయిడ్ చేద్దామని చూస్తున్నా. సో కర్రీ అయితే మామూలుగా లేదు, స్మెల్ అయితే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు అర్జెంటుగా తినేయాలి, ఆకలేస్తుంది. పెండ్లం నెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అంటే మీరు ఉండే ఏరియాలో దొరకొచ్చేమో పెండ్లం, మాకు ఇక్కడ దొరకలేదు. ఎలానో రాజమండ్రి వెళ్ళాం కాబట్టి అక్కడ ఉంటే తెచ్చుకున్నా నేనైతే. సో ఫైనల్లీ పెండ్లం నెత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మామూలుగా లేదు. పద తిందాం రామ్మ. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. ఇదేంటో తెలుసా? నెత్తళ్ళు. మా పూర్విక యాక్చువల్గా ఈ డ్రై ఫిష్ తినదు కిషోర్లానే. ఇంకా నాకు అలవాటు ఫస్ట్ నుంచి. నేను ఏదైనా ఎండు చేపలు కర్రీ చేసినా ఆ రోజైతే ఇంట్లో బయటే ఉంటుంది, చాలాసేపు రాదు. బట్ నాకేమో అలవాటు. యాక్చువల్గా నేను బ్రౌన్ రైసే తింటాను ఎక్కువ, కానీ ఇప్పుడు ఈ కర్రీ కాబట్టి బ్రౌన్ రైస్లో తింటే అంత టేస్ట్ అనిపించదు కదా అని చెప్పి వైట్ రైస్ పెట్టుకున్నా.
అంతే, ఇంక మాటలు లేవు. చాలా బాగుంది మా, తినొచ్చు. కిషోర్కి ఏంటంటే మా అమ్మ వేసిన జంతికలు అంటే ప్రాణం.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
సో యాక్చువల్గా మొన్న రాయచోటి వెళ్ళాడు, మళ్ళా వచ్చేసరికి జంతికలు వేసి పెట్టండి, ఎప్పటి నుంచో అడుగుతున్నాను వేయట్లేదని చెప్పాడు. ఆయన గారు వచ్చేటానికి జంతికలు వేయాలని చెప్పి మా అమ్మ సిద్ధంగా ఉంది. మా అమ్మ వేసే జంతికలు బాగుంటాయి, మంచిగా గుల్లగా ఉంటాయి. సో మేబీ మీకు ఏమన్నా అంటే రాని వాళ్ళకి నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, నేర్చుకుంటారు కాబట్టి ఏమన్నా హెల్ప్ అవుతుందని వీడియోలో చూపిస్తున్నా.
ముందు ఆయన చూపించు.
కాదా ఆడ రొటీన్ అది. ఇంకా
ఇక్కడికి వస్తే పాపం కూడా వచ్చేస్తాడు.
మా అమ్మ కిచెన్లోకి వస్తే వాడు కంపల్సరీ అక్కడ ఉంటాడు, ఎందుకంటే అది ఫేవరెట్ ప్లేస్, అది ఫిక్స్ అయిపోయాడు. అమ్మాయి ఏమేం కావాలి నేనే చెప్తా. బియ్యం పిండి ఎంత?
కేజీన్నర వేసాను.
కేజీన్నర బియ్యం పిండికి ఇవి వచ్చి పుట్నాల పప్పు.
కేజీకి గ్లాసు, ఈ గ్లాస్ ఉంది కదా,
కాదు మా, ఇది కేజీన్నర అన్నావు కదా.
బియ్యం పిండి కేజీన్నర. కేజీన్నర అయితే కేజీ బియ్యానికి గ్లాసులు పుట్టిన ఇది పొడి చేసేయాలి.
అది ఇది కేజీన్నర అంటున్నావు కదా. ఆహా, కేజీ దానికి ఇది ఒక గ్లాసుడు పుట్నాల పప్పు పొడి చేసి మిక్స్ చేసుకోవాలంట, అంతేనా?
అవును.
మరి ఇప్పుడు కేజీన్నర కాబట్టి ఎంత వేస్తావు?
గ్లాస్ వేసి గ్లాసులో సగం
అది మిక్సీ పట్టేసి అందులో మిక్స్ కలిపేయాలా?
కలిపేయాలి.
తర్వాత ఇంకా ఉప్పు, కారము, వాము ఇవన్నీ కామను.
ఉప్పు కారం వేయాలి.
వేడి నీళ్ళతో కలుపుతావా?
వేడి నీళ్ళు మరగపెట్టాను.
వేడి నీళ్ళ చల్లనీళ్ళ?
వేడి నీళ్ళు, గోరెచ్చని నీళ్ళు.
ఎందుకు వేడి నీళ్ళు? అక్కడ చూసి చెప్పు, నాకు కాదు.
వేడి నీళ్ళు ఎందుకంటే గుల్లగా బాగుంటాయి. చన్నీళ్ళు వేస్తే బిగిసిపో ఉంటాయి, బాగోదు.
అదే మాట అక్కడ చెప్పు, మా వాళ్ళకి అర్థమవుతుంది.
వాళ్ళకే తెలుసు వేడి నీళ్ళు వేసుకుంటారని,
మా అమ్మకి మ్యాటర్ అర్థం కావట్లా. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి వీడియోలో చూపిస్తానంటే మా అమ్మ నాకు చెప్తుంది, నాకు చెప్పొద్దు వాళ్ళకి చెప్పు.
వాళ్ళకే చెప్తున్నాను.
అయ్య బాబోయ్.
What I talking?
సర్లేండి, చన్నీళ్ళ కన్నా వేడి నీళ్ళు వేస్తే గుల్లగా మంచిగా వస్తాయంట, అందుకని ఇప్పుడు వేడి నీళ్ళతో కలుపుతుంది. వన్ బై వన్ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను.
నేను గ్రైండ్ చేసేస్తాను ముందు.
పుట్నాల పప్పు చూస్తే వాడు గుర్తొస్తుంది. మా సైడు వేరుశనగ పప్పు అంటారు, అంతే కదా? మన సైడ్ వేరుశనగ పప్పు,
వేరుశనగపప్పు కాదు అది,
వేపిన శనగపప్పు, వేపిన శనగపప్పు
వేపిన శనగపప్పు అంటారు. వేరుశనగపప్పు అంటే అవి గుళ్ళు.
పల్లీలు. అయితే మేము మామూలుగా ఏదన్నా ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళినా, గతంలో ఊర్లో కొట్లకి వెళ్ళినావు కదా, కొట్లకి వెళ్ళినప్పుడు బస్తాలతో ఉంటాయి కదా, వెళ్ళిన ప్రతిసారి అలా నోట్లో వేసేసుకోవడమే.
ఈ పప్పు ఎక్కువ తినేవారు అలాగా. నువ్వు అలాగే వేసుకుంటే సగం అయిపోతాయి.
ఇది వేపిన శనగపప్పు చూస్తే అది గుర్తొచ్చింది. స్టార్ట్ చేయరా.
మా ఇప్పుడు ఈ వేపిన శనగపప్పు ఎందుకు పొడి కట్టుకోవాలి? ఆల్రెడీ పొడులు దొరుకుతాయి కదా బయట, అదే వేసేసుకోవచ్చు కదా.
పొడిల కంటే మనం కొట్టుకున్నదే మంచిది.
ఏదో చెప్తుంది వినండి,
అంటాం కాదు, మనం కొట్టుకుని మనం చేసుకున్నదే మంచిది.
సందర్భం బట్టి మాట్లాడితే తెలుసా. మా అమ్మకు ఒకసారి పొడి ఏదైనా పొడాలి కొట్టు పౌడర్ అంటే ఏ ఎందుకు బయట దొరుకుతాయి కదా తెచ్చుకో అంటది. సో ఇప్పుడు ఆవిడ అవసరం కాబట్టి అలా మార్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి తర్వాత?
ఇలా కలిపేసి వాము
ఎంత
మనం ఎంత వేసుకుంటే అంత వాము వేసుకుంటే మంచిది.
ఆయిలా? వేడి చేసిందా?
వేడి చేయాలి. ఆయిల్ వేడి చేస్తే జంతికలు గుల్లగా ఉంటాయి.
వేడి చేసిన ఆయిల్ వేస్తే జంతికలు గుల్లగా వస్తాయంట. ఫస్ట్ ఉప్పు కారం వేసింది కదా, ఉప్పు కారము ఆ వాము ఏదైతే ఉందో మొత్తం కలిపేసుకోవాలి పిండిలోని. తర్వాత ఆయిల్ వేయాలా?
ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసిన తర్వాత నీళ్ళు పోసేయడమేనా?
కారంగా ఉండాలి మ్యాంకుడు నోట్లో పెట్టుకోగానే.
ఆంధ్ర సైడు జంతికలు వేరేలా ఉంటాయి, అటు సైడు కడప సైడు వేరేలా ఉంటాయి. అంటే వాళ్ళు అది ఏదో వేస్తారు కదమ్మా, పల్లీలు మిక్స్ వేస్తారు కదా, ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది.
పల్లీలు పొడిగొట్టేస్తారు.
ఆంధ్ర సైడ్ వేసుకునే టేస్ట్ వేరేలా ఉంటుంది.
పల్లీల కంటే ఇదే బాగుంటాయి.
జంతికలు తినడం గొప్ప కాదు కానీ ఇప్పుడు పిండి కలిపిన తర్వాత వేసే విధానం ఉంటుంది చూసారా, మరి అసలు చేతులైతే నొస్తాయి పాపము.
ఇప్పుడే ఇప్పుడు నుంచో ఏమంటున్నాడు, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అంటే అలా కాలక్షేపం చేసినాడు.
అల్లుడి కోసం అత్త వేస్తున్న జంతికలు. ఇదేదో బాగున్నట్టుంది, టెక్స్ట్ తమ్నేల్ ఇదే పెడదామా?
వాటర్.
సో ఇందాక స్టార్ట్ చేసింది కదా అండి కలపడం, ఇంకా అవుతానే ఉంది. అయితే కానీ కారం ఏంటి అది కలర్ అలా ఉంది ఎర్రగా.
కారం చిన్న ఎండుమిరపకాయ ఉంటుంది కదా, అది ఘాటు ఎక్కువ ఉంటుంది, కారం కూడా ఎర్రగా ఉంటుంది.
మేము రాయచోటి నుంచి వచ్చినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు ఎండుమిరపకాయలు. సో అప్పుడు తెచ్చామన్నమాట. ఈ చిన్న ఎండుమిరపకాయలు అంటారు కదా, అది కొంచెం ఘాటు ఎక్కువ ఉంది. కూరల్లో కూడా ఒక్కోసారి ఘాటు ఎక్కువైపోతుంది, దానివల్ల ఎర్రగా కనిపిస్తుంది.
తింటాం సులువుగా తినేస్తాం, వేయడమే.
బాగుంది. మా కారం కూడా సరిపోయింది, మంచిగా ఉంది, బాగా ముద్దయింది.
ఈ మాత్రం కారం వేయకపోతే మీ ఆయనతో పడగలనా? ఆంటీ కారం లేదంటాడు.
అప్పుడు ఓ స్పూన్ కారం తీసుకొచ్చి పక్కన పెట్టాడు నంచుకోమని.
ఎందుకు? ఆ జంతికల మీద జల్లేసి ఇచ్చేస్తాను.
వేసుకున్నాడు. ఇంకేం నెక్స్ట్ ఇంకా వేసేయడమేనా ఏమన్నా కొంచెంసేపు ఉంచాలా?
ఒక 5 నిమిషాలు ఉంచేసి వేసేస్తాను.
సో ఆల్మోస్ట్ కలిపేసింది. ఇక్కడ దగ్గర చూస్తే మెత్తగా అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ తర్వాత వేసేసుకోవడమే జంతికలు. అయిపోయింది అక్క ట్యూషను. 10 సార్లు వస్తా పూర్విక, కూర్చుంటావు కానీ
అమ్మా చేతులు కూడా నొప్పులు వచ్చేసినాయి.
ట్యూషన్లో కూర్చుంటుంది కానీ ఒక 10-20 సార్లు వస్తుంది బయటికి.
కలపచ్చు కదా,
ఏ రియో
ఆయన డ్యూటీ అయిందే, కలపచ్చు కదా.
నా వల్ల కదా.
పక్కన కూర్చొని తింటున్నాం.
బాగుంది,
అయితే జంతికలు ఎందుకు ఇంకా ఇలాగ ఇచ్చేస్తాను, తినేసేయండి.
కడుపు నొప్పి వస్తుంది. సరే మళ్ళీ వేసినప్పుడు చూపిస్తా. సో ఫస్ట్ ఓపెనింగ్ నేను వేస్తున్నాను, చూడాలి ఎలా వస్తుంది ఏంటో.
అమ్మా అలా కాదు, తిరుమల పిల్ల
మరి
ఇలా పెట్టి ఇలా చేయి తడి చేసుకొని ముద్ద ఇలాగ అనుకొని
సరే అట్లా చెప్పు, నేను చేస్తానులే ఉండు. వేడి నీళ్ళు
చల్లారిపోయినాయిలే. అలా తడి చేసుకుంటే నీకు బాగా వస్తుంది.
ఇప్పుడు ఇలా వేసాడు అంతేనా?
ఇంకా వేయి, ఇంకా పెట్టాలి. అమ్మా నువ్వు వేస్తున్నా కానీ ఇల్లు అక్కడికి ఎగిరిపోతున్నాయి. చాలు చాలు చాలు, మూత పట్టద్దా?
ఉండుమా. ఓకే
అయ్యయ్యో కొంచెం తీయి. అయ్యి మూత మూత
రా దగ్గరికి రా. ఉండుమా. అరే అరే ఆగు,
వస్తుందా
ఉండుమా ఒక్క నిమిషం.
మా ఈరోజుకి అవుతుందా అవ్వదా?
మా ఉండుమా.
అంత పుల్లుగా పెట్టుకోకూడదు.
అవుతుందా అవ్వదమ్మా ఈరోజు? అయిపోయి రాదంటే ఏంలే.
ఏదైనా సాధించావు కదా. ఇప్పుడు నా పరిస్థితి అదే. అయిపోయిందా? అయిపోయిందా?
అమ్మ చేతులు వస్తున్నాయి, ఎలా వేస్తావు? చేతులు వస్తాయమ్మా.
మరి జంతువులు ఒకటి అంటే ఏంటనుకున్నావు? వేసేసి ఇలా తీసేయడం అనుకుంటున్నావా?
మా చూడుమా, ఇంగో బాగానే వేసిన.
కాగనే
అయ్యో
సో పర్లేదు, కానీ చేతుల్లో వస్తున్నాయి, నా వల్ల కాదు. నువ్వే, నేను చూస్తూ ఉంటాను, నువ్వే.
అవ్వమ్మ నేను వేస్తా.
అమ్మమ్మ అమ్మమ్మ
అంత పిండి వేయకూడదా?
ఇంతలా ఎవరిని ఎట్టుకుంటారా?
అమ్మమ్మ అమ్మమ్మ, నేను పిండేస్తా ప్లీజ్.
వద్దు నాన్న, గ్యాస్ అలా వేసుకోవాలి.
ఇది కొంచెం కష్టంతో కూడుకున్న పని, మన వల్ల కాదు.
ఇంత ఫుల్గా వేసేస్తే ఏమి నొప్పి కడుతుంది?
సరే ఎలా చేసినా అదే వస్తుంది కదమ్మా, నువ్వు మరీ విచిత్రంగా మాట్లాడుతావు.
అందులో లేదు ఉత్తిది.
అయిపోయింది మా.
అబ్బా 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 అమ్మ తెల్లారిలాగా ఉంది అమ్మ నాకు. అమ్మ అమ్మ నువ్వు లేచిపోవద్దు, నువ్వు అస్సలు వద్దు.
అమ్మమ్మ, నేను పిండేస్తా.
పని చెయ్యకపోతే చేయలేదంటారు, పని చేస్తే కనీసం వాళ్ళు
ఏటి
పని చేస్తా అంటో ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తారు
వినియోగించుకోవట్లేదు.
ఇంకో ఇక్కడ ఒక ముద్ద, ఇక్కడ ఒక ముద్ద.
ఎవరైనా?
సరేలే నేను వెయ్యి అయిపోయినాక చెప్పు, వచ్చి తింటా.
అమ్మమ్మ తీ, పిండేస్తా, పిండేస్తా, పిండేస్తా.
సరే అయితే
తుస్సుమందా? ఎందుకు అలా వేస్తున్నావు?
అలా ఎత్తే పెద్ద అయిపోయి ఇరిగిపోతుంది తీసిదోడికి. అందుకే ఇలా ఎత్తే కొంచెం పడుతుంది బాగుంటుంది అంటే అదేమి తుస్సుమంది
అందుకే ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడు చేయకూడదు మా, మనకి ఏదొస్తే అదే చేయాలి. మళ్ళీ ఇది కూడా తుస్సు అంటది చూడు.
అందం.
సో దానిపైన వేసుకొని అది ఆయిల్లో వదిలేయాలా?
ఇలా వదులుతా. బాగుందా?
బాగానే ఉంది ఐడియా.
ఈ జంతుకులు వేయడం ఏటో చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి, ఎర్రగైపోతున్నాయి. ఇంకా అవ్వలేదు, ఇంకా ఎర్రగైపోతున్నాయి.
ఏం ఆయిల్ వేసావు?
కిషోర్ మొన్న ఏం ఆయిల్ తెచ్చాడు?
కుసుమం ఆయిలా? పల్లీల ఆయిల్ వేయాల్సింది.
అదైతే పొంగిపోద్ది, వాసన వస్తుంది. పల్లీలు ఏమంటున్నావా? ఆ జంతువులు తీసుకెళ్ళి పెంట వేసామంటాడు మీ ఆయన. స్మెల్ పల్లీల వాసన వస్తుంది కదా, పల్లీలు తింటాడు కానీ ఆయిల్ తిండు, వేసుకున్నా తిండు జంతుకులు.
ఏమైతే అల్లుడి కోసము. పూర్వి సైలెంట్ ఉండు, పూర్వి మ్యూట్ చేయి.
గుర్తుందా?
అల్లుడి కోసము అత్తగారు ఎంత శ్రమ పడుతుందో అమ్మ పాపము.
గుర్తుందా? అక్కోసారి పల్లీల ఆయిల్తో జంతుకులు ఎత్తే పల్లీల ఆయిల్ వాసన వస్తుందని తినలేదు. అప్పటి నుంచి మీ ఆయన పచ్చాక ఏదైనా అయితే గోల్డ్ డ్రాప్ లేకపోతే freedom oil, freedom oil తెచ్చి, అదే ఏదో ఆయిల్లే తెచ్చి వేస్తాను.
freedom freedom.
పల్లీల ఆయిల్ అస్సలు తిండు.
పాపం చాలా కష్టపడుతుంది మా అమ్మ అయితే.
చేతులు చూడు ఎర్రగా ఎలాగైపోతున్నాయి.
పోనీలే మా పిల్లడి గురించే కదా ఎంత కష్టపడినా.
నేను వేసేదే ఆ పిల్లడి కోసం. నువ్వు తినవు జంతుకులు.
సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అంటారు కాబట్టి కష్టం ఒకరిది ఫలితం ఒకరిది అంటే ఇదేమో. పాపం అంత కష్టపడి మా అమ్మ వేస్తూ ఉంటే నేను మాత్రం తిని రివ్యూ చెప్తున్నా. చాలా క్రిస్పీగా ఉన్నాయి, ఇంకా మీకే అర్థమవుతుంది. సౌండ్ వస్తుందా? రావట్లేదా? మా అమ్మ చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఏదన్నా అంటే కొంచెం క్రిస్పీగా గుల్లగా కావాలి అనుకుంటే బాగుంటాయి జంతికలు. కొంతమంది అలా ఇష్టపడతారు తినడానికి. పాపం ఎంత కష్టపడుతుందో పాపం. ఇంకా అవుతానే ఉన్నాయి, నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో పిండి అవ్వాలంటే. ఉన్నంత వరకు నేను చూపిస్తున్నాను. ఇవి జంతికలు కేజీన్నర దానికి ఇన్ని వచ్చినాయి. సో మంచి క్రిస్పీగా ఉన్నాయి.
బా.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అవి కొంచెం టైం పట్టేలా ఉంది. కిషోర్కి చాలా ఇష్టం ఇట్లా చేస్తే, అందుకని పాపం అంత కష్టపడి వేస్తుంది. నేను ట్రై చేశాను కానీ చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి, అవ్వట్లేదు. ఎక్కువ చేస్తాను అనుకోండి చెడదొబ్బేస్తాను, మళ్ళీ తిడుతుంది ఎందుకని చెప్పి సైలెంట్ ఉన్నా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఒకవేళ ట్రై చేయాలనుకుంటే. ఇంకా యాజ్ యూజువల్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మేము చేసిన లేటెస్ట్ Videos అని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.